మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. గాయత్రి పాప నిలబడి ఉంటే పవన్మూర్తి గాయత్రి పాప ముందు సాష్టాంగ నమస్కారం పెడుతూ ఉంటాడు. అప్పుడే విశాల్ అక్కడికి వచ్చి మామయ్య ఎక్కడా అని వెతుకుతూ అక్కడ సాష్టాంగ నమస్కారం పెడుతున్న పవన్మూర్తిని చూసేసి, అయ్యో మామయ్య చిన్నపిల్లకి ఇలా దండం పెడుతున్నారేంటి, లేవండి లేవండి అని విశాల్ అంటాడు. చిన్నపిల్ల కాదు, గాయత్రి అక్కాయ్ దేవత ఇక్కడ ఉన్నది అని అంటే, ఇక్కడ ఉన్నది గాయత్రి పాప మా అమ్మ అని విశాల్ అంటాడు. గాయత్రి పాపే గాయత్రి దేవక్కాయ్ అని హాసనమ్మ కూడా రాసేసింది కదా, కాసేపట్లో అది అందరి ముందు బయట పడిపోయి ఉండేది, సమయానికి గాయత్రి చించేసింది కాబట్టి సరిపోయింది అని అంటే, అయ్యో మామయ్య అలా గట్టిగా మాట్లాడకండి, ఎవరైనా వింటే అని విశాల్ అంటుంటే అప్పుడే నైని అక్కడికి వచ్చి ఏంటి ఆ సీక్రెట్ ఏదో నాకు చెప్పండి అని నైని అంటుంది. ఏమీ లేదు నైని, మామయ్య జోకులు వేస్తుంటే ఎవరైనా వింటే బాగుంటుందని చెప్తున్నాను అని అంటే, అలాంటి జోకు ఏం చెప్పాడు బాబాయ్ నాకు చెప్పండి అని నైని అంటుంది. అయ్యో నైనమ్మ నీకు చెప్పేది కాదు అని అంటే, అదేంటి నాకు చెప్పకూడదు ఏముంటుంది అని నైని అంటుంది. అయితే నువ్వు నన్ను ఏమీ అననని నాకు ప్రమాణం చెయ్యి అప్పుడు చెప్తాను అని పావన్మూర్తి అంటాడు. అయ్యో నేను ప్రమాణం చేయటం ఏంటని నైని అంటే, మామయ్య కాస్త ఆపుతావా అని విశాల్ మెల్లగా కోప్పడుతూ ఉంటాడు. చెప్పండి బాబాయ్ అని నైని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమీ లేదమ్మా, ఇప్పుడు నాకు తెలిసిన విషయం భవిష్యత్తులో నీకు ఎలాగో తెలిసిపోతుంది, అప్పుడు ముందే తెలిసినా మీరెందుకు చెప్పలేదని నాపై కోపడితే నేనేం సమాధానం చెప్పాలి, అందుకని అందుకే అప్పుడు నువ్వు కోపడినని చెప్పు, నాకు ప్రమాణం చెయ్యి అని పావన్మూర్తి అంటుంటే, అయినా బాబుగారు మీరు ఏ విషయమైనా మీకు తెలిస్తే నాకు చెప్పకుండా ఎలా ఉంటారు, మీరందరు నాకు చెప్పేస్తారు కదా అని నైని అంటుంది. ఇక్కడ కథానాయకుడే నీకు చెప్పకుండా అడ్డుకుంటున్నాడు, ఈ గాయత్రి పాపే గాయత్రి అక్క ఎన్న విషయం నీకు తెలియకూడదని శత విధాలా ప్రయత్నిస్తుంటే ఈయనేమో అన్ని నీకు చెప్పేస్తాడని నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు అని పావన్మూర్తి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక బాబుగారు అయితే భార్యాభర్తల మధ్య దాపరికాలు అస్సలు ఉండకూడదని ప్రతిదీ చెప్పేస్తారు తెలుసా అని నైని అంటుంటే, ఆ నాకు బాగా తెలుసు ఎందుకు తెలియదని పాము మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే కానీ నాకు బాబుగారి స్మైల్ అంటే చాలా ఇష్టం, గాయత్రి పాప స్మైల్ కంటే కూడా బాబుగారి స్మైల్ చాలా బాగుంటుంది, బాబాయ్ మీరు చెప్పండి ఎవరి స్మైల్ బాగుంటుంది అని అంటే, నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా అని పావన్మూర్తి అంటాడు. ఇలా ఇవ్వండి అని గాయత్రి పాప బొంగమూతి పెడుతుందేమో ఇలా మాట్లాడుతున్నందుకు అని నైని గాయత్రికి ముద్దులు పెడుతూ ఉంటుంది. మామయ్య ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఇప్పుడు నా వంతు టోకెన్ అని విశాల్ అంటాడు. దేనికి అని నైని అంటుంది. ముద్దులు పెట్టడానికమ్మా అని పావన్మూర్తి అనడంతో, అయ్యో ఏంటి బాబాయ్ ఆ మాటలని నైని అంటుంది. మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంటుందని పావన్మూర్తి వెళ్ళిపోతాడు. ఇప్పుడు అంటూ విశాల్ నైని దగ్గరికి వస్తుంటే మీ సరదాలు ఆపలేనని నైని లోపలికి వెళ్తుంది. తర్వాత తిలోత్తమ సూట్ కేసు పట్టుకొని గుమ్మం దగ్గరికి రాగానే, ఏంటత్తయ్య ఇంతలోనే ఎక్కడి నుంచి వస్తున్నారు, లగేజ్ కూడా చేతిలో ఉంది అని హాసిని ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే వల్లభ అక్కడికి వచ్చి, ఏయ్ ఇంటికొచ్చిన అమ్మతో మాట్లాడేది ఇలానేనా అని అంటే, ఇంకెలా మాట్లాడాలని హాసిని అంటుంది. ఇంటికి వచ్చిన అమ్మ లగేజ్ని నువ్వు చేతిలోకి తీసుకుని ఇలా ఇవ్వండి అత్తయ్య, ఎప్పుడు వచ్చారు, మీరు లగేజ్ మోయక్కర్లేదు, నేను లోపలికి తీసుకువెళ్తాను అని మర్యాదగా మాట్లాడాలి అని వల్లభ అంటే, రే ఎవరికి ఏం చెప్పాలో ఆ మాత్రం తెలియకుండా మాట్లాడుతున్నావా అని తిలోత్తమ అరుస్తూ ఉంటుంది. అప్పుడే నైని విశాల్ అక్కడికి వచ్చేసి ఉంటారు. ఏంటత్తయ్య ఇప్పుడు బావుగారు ఏమన్నారని అని నైని ప్రశ్నిస్తూ ఉంటే, అన్నయ్యపై ఎందుకమ్మా అంత కోపం తెచ్చుకుంటున్నావు, తప్పేమీ లేదు కదా అని విశాల్ అంటాడు. ఇలా ఇవ్వండి అత్తయ్య నేను తీసుకువెళ్తాను అని హాసిని అంటే అక్కర్లేదని తిలోత్తమ అంటుంది. మీరు అక్కర్లేదంటే వద్దన్న పన్నే నేను చేస్తానన్న విషయం మీకు కూడా బాగా తెలుసు కదా, నాకు వద్దన్న పని చేయడం అంటే చిన్నప్పటి నుంచి చాలా అలవాటు, ఇలా ఇవ్వండి అత్తయ్య అని హాసిని అంటుంది. వద్దని చెప్తున్నా కదా అని తిలోత్తమ అరుస్తూ ఉంటుంది. వదిన అమ్మ వద్దని చెప్తుంది కదా వదిలేసేయ్ అని విశాల్ అంటే, ఇందులో కష్టమేమీ లేదు విశాల్, అయినా కూడా నేను తీసుకువెళ్లాల్సిందే, ఇలా ఇవ్వండి అత్తయ్య అని సూట్ కేస్ని హాసిని లాగుతూ ఉంటుంది. ఏయ్ వదులు వదులు అని తిలోత్తమ కూడా ఒక్క చేత్తోనే లాగుతూ ఉంటే, అత్తయ్య వద్దంటున్నారు కదా వదిలేసేయక్క అని నైని చెప్తుంటే అవునోజినా అని విశాల్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఒక్క చేత్తో లాగితే నేను రెండు చేతులతో లాగుతాను, వదిలే ప్రసక్తే లేదు చెల్లి అని హాసిని లాగుతూ ఉంటే, రే చూస్తూ నిలబడ్డావేంటి హెల్ప్ చేయరా అని తిలోత్తమ అంటే, అలాగేనని హాసినికి వల్లభ హెల్ప్ చేస్తూ హాసిని వైపుగా సూట్ కేసుని లాగుతూ ఉంటాడు. రే యూజ్లెస్ ఫెలో నాకు హెల్ప్ చేయరా అని తిలోత్తమ అంటుంది. ఏమండి పర్లేదండి నాకే హెల్ప్ చేయండి అని హాసిని అంటే, ఏయ్ నేను మా మమ్మీ పార్టీనే, నేను మా మమ్మీకే హెల్ప్ చేస్తాను అని తిలోత్తమ వల్లభ ఇద్దరు కలిసి లాగుతూ ఉంటే ఇక్కడ హాసిని రెండు చేతులతో కలిపి లాగుతూ ఉంటుంది. చూడు నేను బక్కదాన్నైనా కూడా రెండు చేతులతో లాగుతున్నా వాళ్ళు లాక్కోలేకపోతున్నారు, చూడు నాకే బలం ఎక్కువ ఉంది అని హాసిని అంటే, వదిన కింద పడేలా ఉన్నారు, ఆ బ్యాగ్ని చించేసేలా ఉన్నారు, వదిలేసే వదిన అని విశాల్ అంటున్నా కూడా లేదు వదిలే ప్రసక్తే లేదు అని, నేను కింద పడని విశాల్ అని హాసిని లాగుతూ ఉంటే తిలోత్తమ వల్లభ ఇంకోవైపు లాగుతూ ఉంటారు. అయితే పొరపాటున హాసిని చేతులు వదిలేయటంతో తిలోత్తమ వల్లభ ఇద్దరు కూడా విసిరుగా కింద పడిపోతారు. దాంతో సూట్ కేసు ఓపెన్ అయిపోయి అందులో ఉన్నవన్నీ కూడా కింద పడిపోతాయి. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మమ్మీ లే మమ్మీ అని వల్లభ కింద పడిపోయిన తిలోత్తమని పైకి లేపుతూ ఉంటే, ఏంటత్తయ్య ఇందులో బట్టలు ఉన్నాయనుకుంటే ఇవన్నీ ఉన్నాయేంటి అని నైని ప్రశ్నిస్తూ ఉంటుంది. అదే నాకు అర్థం కావటం లేదు, బట్టలే ఉండాలి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో అర్థం కావటం లేదని తిలోత్తమ అంటే, అర్థం కాకపోవటానికి ఏముంది మమ్మీ, నిమ్మకాయలు, పూలు, మేకులు, గవ్వలు ఇవే కదా ఉన్నాయని వల్లభ అంటాడు. మీరే తీసుకువచ్చి మళ్ళీ తీసుకురాలేదన్నట్లుగా అలా మాట్లాడుతున్నారు ఎందుకత్తయ్యా అని నైని అంటుంది. తీసుకొచ్చేటప్పుడు చూసే ఉంటారు కదా అని హాసిని అంటే, బహుశా బ్యాగ్ మారిపోయి ఉండొచ్చు అని తిలోత్తమ అంటుంది. బ్యాగు మారిపోవడం నీకు తెలీదా అమ్మా అని విశాల్ అంటే, అత్తయ్యే మారిపోయి వచ్చారు, బ్యాగు మారిపోవడం ఒక పెద్ద వింతేమీ కాదు కదా విశాల్ బాబు గారు అని నైని అంటుంది. నేనంటే సర్పదేవికి వెళ్ళి రూపం మారి వచ్చాను, ఇక ఈ సూట్ కేస్ అంటావా సేమ్ కలర్ ఉండటం వల్ల మారిపోయి ఉండొచ్చు అంతేనని తిలోత్తమ అంటే, నిమ్మకాయ జ్యూస్ తాగాలనుకున్న వాళ్ళు నిమ్మకాయలు తీసుకువెళ్తున్నట్లున్నారు అని హాసిని అంటే, మరి గవ్వలెందుకు అని విశాల్ అంటాడు.
హాసిన్ చెప్పినట్లు నిమ్మకాయ జ్యూస్ తాగుతూ అష్టచెమ్మ ఆడుకుంటున్నట్లున్నారు ఎవరోనని వల్లభ అంటాడు. టైం ఏమి పాలు పోకపోతే మేకులు తీసుకొని గోడ కొడుతూ ఉంటారు అంతే కదా బాబుగారు అని నైని అంటే, అంతే కదా మరి అని వల్లభ అంటాడు. మిస్ అయిన బ్యాగ్లో ఏముందంట అని నైని అనడంతో డబ్బులున్నాయి, పోతే పోయింది వల్లభ, ఈ చెత్తను తీసుకువెళ్ళి బయటపడేసాయి అని తిలోత్తమ అంటుంది. తర్వాత విక్రాంత్ గదిలో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే సుమన లైట్ ఆఫ్ చేస్తుంది. ఈ కళ్ళు కనపడడం లేదా, నేను వర్క్ చేసుకుంటున్నాను అని అంటే, లైట్ ఉంటే నాకు నిద్ర రాదండి అని సుమన అంటుంది. ఆ ముక్కేదో ముందు చెప్తే నేను బయటికి వెళ్ళి పని చేసుకుంటా కదా అని విక్రాంత్ అంటే, జాగ్రత్త గార్డెన్లో పాములు తిరుగుతూ ఉంటాయి అని సుమన అంటే, ఉన్నట్లుండి ఇంత ప్రేమ ఎందుకు ముంచుకు వచ్చిందో అని విక్రాంత్ అంటాడు. పొద్దున అత్తయ్యని పాము కాటు వేసింది కదా, కొంతమంది నాగయ్యని ఇంకొంతమంది పెద్ద బొట్టమ్మని చెప్తున్నారు, అందుకే నేను మీతో ఇలా అంటున్నాను అని సుమన అంటే, నిలువెల్లా విషం ఉన్న వాళ్ళని ఏం కాటు వేసినా కూడా ఎవరికీ ఏమీ కాదు అని అంటే, మీ అమ్మ గురించి ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గుగా లేదా అని సుమన అంటుంది. సర్పదేవికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి మా అమ్మ ఏమేం చేస్తుందో నాకు చాలా బాగా తెలుసు, ఇంకా నాకు ఓపిక సహనం ఉన్నాయి కాబట్టి చూస్తూ ఊరుకున్నాను, లేకపోతే ఈ పాటికి ఏం చేసి ఉండేవాడినో అని నెక్లెస్ని పెళ్లి రోజు కానుకగా ఇస్తున్నానని చెప్పి హాసిన్ వదినికి తల తిరిగేలా చేసిందని విక్రాంత్ అంటే, వదినపై ఇంత ప్రేమనా అని సుమన అంటే, నోరు మూసుకుంటావా, లైట్ ఆఫ్ చేసి మరీ కొడతానని విక్రాంత్ అంటాడు. భార్యాభర్తలు గదిలో లైట్ ఎందుకు ఆఫ్ చేసుకుంటారో తెలుసా అని సుమన అంటే, ఈ మాటలకేమీ తక్కువ లేదు అని విక్రాంత్ అరుస్తూ ఉంటాడు. అయితే ఒక విషయం చెప్పండి, పొద్దున హాసినక్క ఆ లెటర్లో ఏం రాసి ఉంటుందనుకుంటున్నారు అని అంటే, అది తెలియకూడదనే కదా విశాలాక్షమ్మ వారు ఆ పేపర్ని గాయత్రి చేతిలోకి వెళ్ళి ముక్కలు ముక్కలుగా చేసేసింది అని విక్రాంత్ చెప్పి, నీకు ఈ జన్మకి బుద్ధి రాదు, ఎప్పుడు వంకరగా మాట్లాడుతుంటావు అని వెళ్ళిపోతాడు. ఈయన ఏం మాట్లాడతాడో నాకు ఎప్పటికీ అర్థం కాదు. విశాలాక్షమ్మ అమ్మవారు నాకు ఇలాంటి మొగుణ్ణి తగలగట్టింది అని సుమన అనుకుంటూ ఉంటుంది. తరువాత డమ్మక్క ఇంటికి రావటంతో పావన్మూర్తి డమ్ము డమ్ము అంటూ హగ్ చేసుకోబోతూ ఉంటే అప్పుడే హాసిని అడ్డుగా వచ్చి పవన్మూర్తికి నిలబడి ఉంటుంది. కళ్ళు తెరిచి చూస్తే నువ్వు ఎవరిని పట్టుకున్నావో తెలుస్తుంది బాబాయ్ అని అనడంతో, ఓ నువ్వు హాసనమ్మ, ఏంటిదంతా కూడా అని పాము అంటాడు. ఇలా చేయటం తప్పు కదా అని హాసిని చెప్తుంది. ఏంటి నందవరం చౌడేశ్వరి దేవి అమ్మవారి ఉత్సవాలు బాగా జరిగాయా డమ్మక్క అని నైని ప్రశ్నిస్తూ ఉంటే బాగా జరిగాయని డమ్మక్క చెప్తుంది. విశాలాక్షి రాలేదా అని విశాల్ అంటే, అమ్మ ఎప్పుడు భక్తుల కోసమే కదా ఉండేది, వస్తోంది అని డమ్మక్క చెప్పటంతో అప్పుడే విశాలాక్షి ఏదో ఒక మూట పట్టుకొని లోపలికి వస్తుంది. ముందు ఏం మోసుకు వచ్చిందో అది అడగండని తిలోత్తమ అంటే, మళ్ళీ ఏ గుడి నుండి నగలు కొట్టుకొచ్చిందో ఏంటోనని వల్లభ అంటాడు. అన్నయ్య ఏంటా మాటలని విశాల్ అంటాడు. మీలాంటి బుద్ధులు ఎవరికీ ఉండవులేండి అని హాసిని అంటే, అంటే నేను మమ్మీ దొంగలనే అర్థం అని వల్లభ అంటే, నిన్ననలేదు తిలోత్తమ అమ్మని అంటున్నారు అని విశాలాక్షి అంటుంది. నేనేం ఎత్తుకొచ్చాను, నేను దొంగతనం చేశానని ఎవరైనా నీకు చెప్పారా అని తిలోత్తమ అరుస్తూ ఉంటే, సర్పదీవి నుంచి తీసుకువస్తే ఇక్కడికి వచ్చి ఎందుకు అడుగుతారని విశాలాక్షి అంటుంది. అవును, నా మెల్లో వేసిన నెక్లెస్ అక్కడి నుంచే కొట్టుకు వచ్చినట్లుంది అత్తయ్య అని హాసిని అంటుంది. ఎవరూ లేని చోట అంత కాస్ట్లీది కనిపిస్తే తీసుకురాకుండా ఎలా ఉంటారక్క అని దాంట్లో తప్పేముందని సుమన అంటే, అదొక్కటే కాదు, అక్కడి నుంచి ఇంకా చాలా తీసుకువచ్చింది మీ అత్త అని విశాలాక్షి చెప్తుంది. ఏయ్, నువ్వు చూసినట్లు చెప్తున్నావేంటని తిలోత్తమ అంటే, ఏం తీసుకొచ్చారు అత్తయ్య అని నైని అంటుంది. నేనేమీ తీసుకురాలేదని తిలోత్తమ అంటుంది. అబద్ధాలు చెప్తున్నావని విశాలాక్షి అంటే, నేను నిజమే చెప్తున్నానని తిలోత్తమ అంటుంది. నువ్వు నిజం చెప్తున్నావో అబద్ధం చెప్తున్నావో చింతామణి చెప్తుందని విశాలాక్షి అంటుంది. చింతామణి అంటే ఆంటీనా అమ్మాయా అని వల్లభ అంటే, ఆడవాళ్ల పేరు చెప్తే చాలు పొట్ట ముందు కనపడకుండా వెనక్కి లాక్కుంటారు అని హాసిని అరుస్తూ ఉంటుంది. ఇంతకీ చింతామణి ఎవరు అని నైని అంటే, అమ్మ తీసుకొచ్చిన మూటలో ఉంది చింతామణి అని డమ్మక్క చెప్తుంది.